అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కేకే భాగ్యశ్రీ గారు రచించిన కల్తీ లేని ప్రేమ అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. ఈ దొరసాని ఇంకా పనిలోకి రాలేదు. వేగంగా రమ్మని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోదు మహాతల్లి. ఇప్పుడు చచ్చినట్లుగా ఈ గిన్నెలన్నీ తోముకోవాలి. పోనీ తోముకోకుండా వదిలేద్దామంటే ఆవిడగారు ఎన్ని గంటలకు వస్తుందో తెలీదు. వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. ఏమండోయ్, నాకు చచ్చేంత పని ఉంది. ఆ బాబుగారు ఇంకా లేవలేదు. వెధవకి నాలుగు తగిలించి నిద్ర లేపండి. మీకే మహారాజులా తయారై స్కూటర్ ఎక్కుతారు. నాకలా కుదరదు కదా. మీ ఇద్దరికీ అన్నీ అమర్చేసరికి నా తల ప్రాణం తోక్కొస్తోంది. చీర కూడా పొందిగ్గా కట్టుకోనీయకుండా ఆఫీస్ టైం అయిపోతోంది. త్వరగా రమ్మని ప్రాణం తీస్తారు. ఎంత ఉద్యోగం చేస్తున్నా ఆడదానికి తప్పుతుందా ఇంటి చాకరీ చేయడం? ఇలా మధ్య మధ్యలో మూలుగులు సాధింపులతో ప్రవాహంలా సాగిపోతోంది నా శ్రీమతి సువర్ణ వాగ్ధోరణి. ముందుగదిలో కూర్చొని పేపర్ చదువుతున్న నాకు ఇదేమీ పెద్ద విషయంలా అనిపించడం లేదు. రోజూ ఉండే భాగోతమే, కొత్తే ఉంది. పేపరు మడిచి టీపాయ్ మీద పడేసి బాబుగాడి మంచం దగ్గరికి నడిచాను. అబ్బా ఉండు డాడీ, కాసేపు పడుకోని అన్నాడు బాబిగాడు మరింతగా ముడుచుకుంటూ. నా బంగారం లేవరా, స్కూల్ టైం అయిపోతోంది. అవతల మమ్మీ శివతాండవం చేస్తోంది. నా తండ్రి లేమ్మా ముద్దులాడుతూనే వాటిని రెండు రెక్కలు పట్టి లేవదీసి కూర్చోబెట్టాను. బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు వాడు. బాబీ మాకు ఏకైక సంతానం కావడం వలన వాడంటే నాకు చచ్చేంత ముద్దు. పని తొందర నుండి సువర్ణ అప్పుడప్పుడు వాడిని కేకలేస్తోంది. కాని నేనస్సలు ఏమీ అనను. పెరట్లోకి తీసుకొచ్చి వాడికి బ్రష్ మీద పేస్ట్ వేసిచ్చి కూర్చోబెట్టాను. సువర్ణ గిన్నెలన్నీ తోముకుంటోంది. మధ్య మధ్యన పని మనిషి రంగమ్మని యథాశక్తి తిట్టుకుంటూ. ఇంతలో ఇంటి పక్కనున్న సందులోంచి పెరట్లోకి వచ్చింది రంగమ్మ. ఆమెను చూడగానే ఇంతెత్తున ఎగిరిపడింది శ్రీమతి. ఇప్పటికి వేళయిందా మహారాణి గారికి? నీ మటుకు నువ్వు వస్తే నాకెలా వీలవుతుంది? నువ్వు వచ్చేసరికి ఆలస్యం అవుతోందని చీకటిన లేచి గుమ్మం కడుక్కుంటూనే ఉన్నాను ఆసరికే. పక్కింటి వాళ్ళ పని మనిషి చూడు, ఐదు కొట్టేసరికి ఠంచనగా వస్తుంది. నిన్ను మానిపించేద్దామనుకుంటే నువ్వేమో నన్ను వదిలిపెట్టవు. సరిసరి గిన్నెలన్నీ తోమేశాను, కడిగిపెట్టు అంది సువర్ణ చిరాగ్గా మొహం పెట్టి. రేతిరి నిద్రనేదమ్మా, అందుకే తెల్లారి నెగిసేసరికి ఆలస్యమైపోనాది సనుగుతూ చెప్పింది రంగమ్మ. ఏ రాత్రి అన్నం తినలేదా? నీకిది మామూలే కదా, నెలలో వారం రోజులు ఇలానే చేస్తూ ఉంటావు. అన్నంలోకి నంజుకుందుకు ఏమీ లేకపోతే ముద్ద దిగదు నీకు. అస్తమానం ఆవకాయని పచ్చళ్ళని ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అన్నం తినడం మానేస్తే ఆ రోజు నిద్రపట్టి చావదు నీకు. అదేం చిత్రమోగాని. పోనీ సాయంత్రం నా వంటయ్యే వరకు ఉండమంటే ఉండవు కదా, ఏ కూర నారో ఇద్దామంటే అంది సువర్ణ జాలిగా.
ఎట్టాగమ్మా, చీకటి పడితే నాకు కళ్ళు కనబడవు, అందుకే బేగొచ్చేసి పని చేసుకుని పోతున్నాను అంది రంగమ్మ. సర్లే, నీతో బాతకాని వేసుకుంటే పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. వేగంగా పనులు పూర్తి చేసే, టిఫిన్ పెడతాను సువర్ణ టిఫిన్ చేసే ప్రయత్నంలో పడుతూ అంది. రంగమ్మ గబగబా గిన్నెలన్నింటినీ కడిగి అరుగు మీద బోర్లించింది. చీపురు పుచ్చుకొని గదులు పెరడు అన్నీ చకచకా తుడిచేసింది. రంగమ్మకి అరవై ఏళ్లుంటాయి. ఇంకా ఇప్పటికీ పనీపాటలు చేస్తున్న శరీరం కాబట్టి దృఢంగానే ఉంటుంది. కాని సాయంత్రం అయ్యేసరికి కళ్ళు కనబడవు. ఈ మధ్య వినికిడి శక్తి కూడా తగ్గినట్టు ఉంది. అందుకే సువర్ణ గట్టిగా మాట్లాడితే గాని వినబడదు. చీకటి పడితే చూపు ఆననందున నేను సువర్ణ ఆఫీస్ నుండి వచ్చేసరికి పక్కింటి వాళ్ళని తాళం అడిగి పనులన్నీ పూర్తి చేసుకుని వెళ్ళిపోతుంది పెందలాడే. రంగమ్మకి ఉదయం టిఫిన్ చేయగానే ఆ టిఫిను మేం బాక్సుల్లోకి సర్దుకోగా మిగిలిన అన్నం కూరలు అన్నీ ఇచ్చేస్తుంది సువర్ణ. కాని ఆ టిఫిను రంగమ్మ తినదు. దాన్ని దాచి మనవల కోసం ఇంటికి పట్టుకుపోతుంది. అక్కడే చిర్రెత్తుకొస్తుంది సువర్ణకి. నీకు పెడితే తినకుండా ఇంటికి పట్టుకుపోతావేంటి అని కోప్పడుతుంది. రాత్రి గంజన్నంలోకి నంజుకుందుకి ఏమైనా లేకుంటే ముద్ద దిగదు రంగమ్మకి. కాని కోడలు గంజిలకు ఉల్లిపాయ ముక్క తప్ప మరేమీ పెట్టదని వాపోతుంది సువర్ణ దగ్గర. రెండు మూడు సార్లు రంగమ్మ కోడల్ని పిలిచి మందలించింది కూడా సువర్ణ. ఎలాగవుతుందమ్మా, పనిలోకెళ్లే మొగానికి ఎదిగే పిల్లలకి నేసిన ఆ కూసింత కూర సరిపెట్టనేక సత్తన్న. ఆళ్ళతో పాటి ముసల్దానికి కూడా తేవాలంటే నా కాడు ఏడొస్తుందమ్మా. మా అత్తతో పాటు నాన్న కూడా ఉల్లిపాయ ముక్కతోనే అన్నం తింటానమ్మా. ఆడాళ్ళం మనమే అట్టోగట్ట సర్దుకుపోవాలి కదమ్మా అంది రంగమ్మ కోడలు వినయంగా. అలాగంటే ఎలా? ఆ నలుగురు పిల్లలతో పాటుగా నీ అత్తని కూడా ఓ పిల్లనుకో. నలుగురు దాంట్లోంచి నాలుగు పెసర్లు తీసి దానికి పెట్టు. అప్పుడప్పుడు నేను కూడా ఏదో ఒకటి పెడుతూనే ఉన్నాను కదా అంది సువర్ణ సలహా చెప్తున్నట్లుగా. అలాగేనండమ్మా అంటూ వెళ్లిపోయేది రంగమ్మ కోడలు. మళ్లీ షరా మామూలే. అందుకే సువర్ణ వారానికోసారి దానికింత ఊరగాయ పెడుతూ ఉంటుంది. రంగమ్మ లేటు భరించలేక ఆమెని పని మానేయమని కేకలేస్తుంది సువర్ణ. కాని ఆమె ఒక్క పూట పనిలోకి రాకపోయినా సువర్ణకి చెయ్యి విరుచుకున్నట్లుగా ఉంటుంది. నాకు వెలితిగానే అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. పని మానేయమని సువర్ణ దెబ్బలాడుతుంది గాని పని మానిపించదు. రంగమ్మ పని మానదు. రంగమ్మ పేరుకు పని మనిషైనా నాకు నా కన్న తల్లి కన్నా ఎక్కువ. రంగమ్మకి మాకు విడదీయరాని వింత అనుబంధం ఉంది. అదేదో మీకు తెలియాలంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లడం తప్పనిసరి. మానవ సంబంధాలన్నీ వ్యాపార బంధాలే అన్న అభిప్రాయానికి ఓటింగ్ పెట్టినప్పుడు ఆ అభిప్రాయం కరెక్టేనన్న మొదటి ఓటు వేసేది నేనే. దానికి కారణం మా అమ్మ. అమ్మని మించిన దైవం లేదు అంటారు. అది నిజమే కావచ్చు. బిడ్డల్ని కన్నాం కదా, వారి పూర్తిగా తమకే చెందాలి, వారి మీద సర్వాధికారాలు తమవే కావాలి అని ఏ తల్లిదండ్రులైనా భావిస్తే అది ముమ్మాటికి స్వార్థపరత్వమే అంటాను నేను.
కానీ పెంచి పెద్ద చేశాం, వాళ్ళు మా మాటే విని తీరాలి అంటే తప్పేమిటి అంటారు కన్నవారు. మేం కనమన్నామా పెంచమన్నామా? కోరిక తీర్చుకుందుకు ఏకమై మమ్మల్ని భూమి మీద పడేశారు, అదేం పెద్ద గొప్ప విషయమా అంటారు బిడ్డలు. కన్న బిడ్డల నుంచి ఎంతో కొంత ఆశించడం తల్లిదండ్రుల తప్పు కాదు. కన్నవారి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత, కర్తవ్యం పిల్లలకి ఉంది. కానీ పిల్లల సుఖానికి అడ్డుపడే విధంగా తల్లిదండ్రుల ప్రవర్తన ఉంటే అది సమర్థనీయం కాదన్న సంగతి నా విషయంలో రుజువైంది. నాన్నగారు పోయాక అదే కంపెనీలో నాకు క్లర్క్గా ఉద్యోగం వచ్చింది. అమ్మకు పెన్షన్ వచ్చేది. నాన్నగారికి వచ్చిన పిఎఫ్ మిగిలిన డబ్బు పెట్టి చెల్లెలికి పెళ్లి చేసి ఘనంగా అత్తవారింటికి పంపాము. బాగా కష్టపడి ప్రమోషన్ టెస్ట్లన్నీ పాస్ అయ్యి ఆఫీసర్ స్థాయికి ఎదిగాను. ఆ టైంలోనే మా ఆఫీస్లో టైపిస్ట్గా జాయిన్ అయింది సువర్ణ. చూడముచ్చటైన రూపం, వినయం, విధేయత అన్నింటినీ కలబోసుకున్న ఆమె నా మనసులో చోటు చేసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు. సువర్ణకి తల్లిదండ్రులు లేరు. మేనమామ ఇంట పెరిగింది. ఈ ఊళ్ళో ఉద్యోగం రాగానే మేనమామ గారిల్లు వదిలి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండేది. అమ్మతో నా ప్రేమ విషయం చెప్పగానే నా వైపు అదోలా చూసింది. బహుశా తన ప్రమేయం లేకుండా నేనే నిర్ణయం తీసుకున్నందుకు కోపమేమో. అయితే నా మాట కాదనేందుకు ఏ కారణమూ లేకపోవడం మూలాన పెళ్లికి ఒప్పుకుంది అయిష్టంగానే. కట్నకానుకలు ఏమీ లేవని గునుస్తూనే ఉంది. సువర్ణ మా ఇంట అడుగుపెట్టింది మొదలు తనలోని అసంతృప్తిని సువర్ణని సూటిపోటి మాటలాడటం ద్వారా వ్యక్తం చేయటం ప్రారంభించింది అమ్మ. సువర్ణ మొదట్లో ఓపిగ్గా అమ్మ ధోరణిని సహించి ఊరుకునేది. కాని రాన్రాను అమ్మలోని అత్తరికం విజృంభించి విశ్వరూపం చూపించసాగింది. దాంతో విసిగిపోయిన సువర్ణ తిరగబడ్డం నేర్చుకుంది. ఫలితం ఇంట్లో అశాంతి, ఇల్లు నరకతుల్యమైంది. సువర్ణ ఎంత బాగా సేవ చేసినా అమ్మకు నచ్చేది కాదు. ఎన్ని రకాలుగా అమ్మనంత బాగా చూసినా ఆమె మీదున్న వ్యతిరేకత పోకపోవడంతో సువర్ణ కూడా నోటి దురుసుతనం పెరిగిపోయింది. ఆమె అలా ప్రవర్తించడంలో ఎంత ఔచిత్యం ఉందో గ్రహించిన నేను తటస్థంగా ఉండిపోయేవాణ్ణి. దానితో అమ్మ ఆగ్రహించి పెళ్లానికి లొంగిపోయిన చవటాని నా మీద ముద్రవేసి మా చెల్లెలింటికి వెళ్ళిపోయింది. అప్పటికి సువర్ణ ఆరు నెలల గర్భిణి. అమ్మకి ఆర్థికంగా లోటు లేదు. అయినా నా వంతు ధర్మంగా నేను నెల నెలా కొంత డబ్బిచ్చి చూసి వచ్చేవాణ్ణి. మా ఇంట్లో ఉన్నప్పుడు అమ్మకి ఏ పని చేయవలసిన అవసరం ఉండేది కాదు. ఎంత అలసిపోయి ఇల్లు చేరినా అంత చాకరీ సువర్ణే చేసేది. మరీ ఆలస్యమైనప్పుడు అమ్మ చేయవలసి వస్తే సువర్ణని నానా మాటలు అనేది. టింగురంగా మన ఉద్యోగం చేసొస్తే వండి వార్చడానికి నాకు ఓపిక లేదు అనేది.
చెల్లెలింటికి అమ్మ వెళ్ళాక ఆమెకి పని మనిషి అవసరం లేకుండా పోయింది. చెల్లెలు కూడా ఏదో చిన్న ఉద్యోగం చేసేది. అందువలన అమ్మకు అక్కడికి వెళ్ళాక చాకరీ ఎక్కువైంది. పిల్లల్ని చూడటం, ఇంట్లో పనంతా ఒక్కరితీ చేయటం మూలాన అమ్మ నీరసంగా తయారైంది. కూతురు ఇష్టమైన వ్యక్తి కాబట్టి ఎంత శ్రమపడ్డా అమ్మకి అలుపనేది తెలిసేది కాదు. నచ్చని కోడలైన సువర్ణ ఎంతగా అమ్మకి చాకిరీ చేసి పెట్టినా ఆమెకి చిరాగ్గానే ఉండేది. తన రక్తమైన కూతుర్ని, పరాయింటి పిల్లైన సువర్ణని ఒకేలా చూడటానికి అమ్మ మనసు అంగీకరించలేదు. పాలలో కల్తీ, సరుకుల్లో కల్తీ, ఇలా రకరకాల కల్తీలు జరుగుతూ ఉన్నాయి. ఆప్యాయతలోనూ మమతానుబంధాల్లోనూ కూడా కల్తీ జరుగుతున్న రోజులివి. కాని ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోయిన అమ్మ ప్రేమలోనూ కల్తీ ఉంటుందని నాకు మా అమ్మని చూసి అర్థమైంది. నిండు చూలాలైన కోడల్ని ఒంటరిగా చేసి కొడుకు ఏమనుకుంటాడో, అతని మనసు ఎంతగా నొచ్చుకుంటుందోనన్న విషయం కూడా విస్మరించి గడప దాటిన మా అమ్మలాంటి అమ్మ ఎక్కడైనా ఉంటుందంటారా? తల్లిని తోలనాడటం తప్పని నాకు తెలుసు. అందుకే ఆమెను నేనేనాడు పల్లెత్తు మాట అనలేదు. లక్క వంటి తల్లి, రాయి వంటి బిడ్డ అన్నారు. కాని అందుకు భిన్నంగా ప్రవర్తించిన నా తల్లిని నేనేనాడు నిందించలేదు. ఇలా ఎందుకు చేశావని నిలదీనూ లేదు. సువర్ణని అలాంటి స్థితిలో నిర్దాక్షిణ్యంగా వదిలేసి అమ్మ వెళ్లిపోయిన తర్వాత రంగమ్మే మాకు పెద్ద దిక్కయింది. సువర్ణ కాపురానికి వచ్చేసరికి రంగమ్మ మా ఇంట్లో పనిచేసేది. సువర్ణ మేనమామ వచ్చి పురిటికి వాళ్ళింటికి రమ్మని పిలిచినా నన్ను ఒంటరిగా విడిచి వెళ్లడానికి ఆమె అంగీకరించలేదు. రంగమ్మ అన్ని పనుల్లోనూ సువర్ణకి చేదోడు వాదోడుగా ఉండేది. తొమ్మిదో నెల వచ్చాక కూడా సువర్ణ ఆఫీస్కి లీవ్ పెట్టలేదు. డెలివరీ తర్వాత అవసరమవుతుంది కదా అని. ఒక అర్ధరాత్రి సువర్ణకి నొప్పులు మొదలయ్యాయి. వెంటనే రంగమ్మ సహాయంతో ఆమెని ఆసుపత్రిలో చేర్చాను. సువర్ణ పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉండటంతో కాన్పు కష్టమై సిజేరియన్ చేయవలసి వచ్చింది. ఆమె కండిషన్ చాలా క్రిటికల్గా ఉండటంతో మరో బిడ్డని కంటే ప్రమాదమని డాక్టర్లు నిర్ణయించి యుట్రస్ కూడా తీసివేశారు. ఆ పది పదిహేను రోజులు రంగమ్మే సువర్ణని కంటికి రెప్పలా కాచింది. తల్లిని బిడ్డని సంరక్షించింది. తెలిసిన ఫ్రెండ్స్ క్యారేజీ సప్లై చేసేవారు. అమ్మకి కబురు పంపడం నా కర్తవ్యమని తెలిసి ఆ పని చేశాను. ఒక్కసారి ముఖం తుడుపుకి చెల్లెలతో కలిసొచ్చి చూసి వెళ్లిపోయింది. నేను ఉండబట్టలేక అన్నాను, సువర్ణని కాస్త కనిపెట్టుకుని ఉండమని. ఎలారా శంకు, చెల్లెలు ఒక్కర్తి ఇంట్లో అంత పని చేయలేదు, పని మనిషి కూడా మానేసింది, నాకు ఉండడం కుదరదు ముఖం గంటు పెట్టుకుని నిష్కర్షగా చెప్పేసింది. మనసు చివుక్కుమని అనిపించినా నేను మాట్లాడలేదు. మరి సువర్ణ మీద ప్రేమ లేకపోతే పోయే. కన్న కొడుకు నోరు తెరిచి అడిగినందుకైనా ఆమె తన ధర్మాన్ని నిర్వర్తించలేదు. సువర్ణకే కన్నతల్లి బ్రతికి ఉంటే ఆమె పరిస్థితి వేరుగా ఉండేది.
అటువంటి ఆపత్కర పరిస్థితుల్లో ఆదుకున్న రంగమ్మ నాకు మాతృ సమానురాలు అయింది. అందుకే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి సువర్ణ ఇంటికొచ్చాక కూడా రంగమ్మే అంత చాకిరీ చేసేది చాలా రోజుల వరకు. రంగమ్మని సువర్ణ దెబ్బలాడినా అదంతా పై పై పటాలమే. సువర్ణ కోపం తాటాకు మంటలాంటిది, చప్పున ఎగిసి అంతే తొందరగా చల్లారిపోతుంది. వారిద్దరి మధ్య జరిగే చిన్న చిన్న వాగ్వివాదానికి నేను ప్రేక్షకుణ్ణి మాత్రమే. అందుకే రంగమ్మకి గాని ఆమె కుటుంబానికి కాని ఏ సహాయం కావాల్సొచ్చినా సంశయించకుండా చేసేస్తాం మేమిద్దరం. ఈ విధంగా రంగమ్మ మా ఇంట్లో ఓ మెంబర్లా అయిపోయింది. రంగమ్మ యథావిధిగా మా ఇంటికొచ్చి పని చేసుకుని పోతోంది. ఓనాటి సాయంత్రం నేను సువర్ణ ఆఫీస్ నుండి ఇంటికొచ్చాం. పక్కింటి వాళ్ళింటికి తాళాలు తీసుకురావటానికి వెళ్లిన సువర్ణ వెంటనే గోడకు కొట్టిన బంతిలా పరిగెత్తుకొచ్చింది. ఏమండి, ఇది విన్నారా? మన రంగమ్మకి యాక్సిడెంట్ అయిందంట. దెబ్బలవి బాగా తగిలాయట. పెద్దాసుపత్రిలో చేర్చారట వగర్చకుండా చెప్పింది బాధగా. అయ్యో అలాగా, పద అయితే మనిద్దరం వెళ్ళి చూసొద్దాం అన్నాను స్కూటర్ స్టార్ట్ చేస్తూ. అప్పటికి స్కూల్ నుండి వచ్చి పక్కింటి వాళ్ళింట్లో ఆడుకుంటున్న బాబిగాడిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించి నాతో పాటు బయలుదేరింది సువర్ణ. మేమిద్దరం వెళ్లేసరికి రంగమ్మ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. నన్ను చూడగానే రంగమ్మ కొడుకు సూరి గొల్లుమన్నాడు. అతన్ని ఓదార్చాను. పెద్ద డాక్టర్తో మాట్లాడతానని చెప్పి ఊరడించాను. ప్రాణాలకేం ప్రమాదం లేదు, గాయాలు తీవ్రంగా తగిలాయి. మానడానికి రెండు నెలల కాలం పట్టవచ్చు. ఆమెను జాగ్రత్తగా చూడాలి మరి. రెండు రోజుల్లో ఇంటికి తీసుకెళ్లొచ్చు అన్నాడు డాక్టరు. సువర్ణ రంగమ్మ కోడల దగ్గరికెళ్లి స్వాంతన వచనాలు పలికింది, ధైర్యం చెప్పింది. నేను సూరి చేతుల్లో ఒక వెయ్యి రూపాయలు పెట్టి రంగమ్మని జాగ్రత్తగా చూడమని చెప్పాను. అప్పుడు సూరి అన్నాడు నాతో, బాబుగారు, ముసల్దాన్ని యాన గుద్దేసింది బాబు. కాని పాప ఆడు తప్పేటి లేదు, ఆడు హార్న్ కొడుతూనే వచ్చాడు. ఈ ముసల్దానికి బెమ్మ జవుడు మూలాన ఇనబడలేదు. అందుకే ఆడు కేసు పెట్టద్దని తెగ బతిమలాడుతున్నాడు. మీరేటి చేయమంటే నేను అదే చేస్తాను, మీరే చెప్పండి బాబు. అతనన్నది నిజమే సూరి. కేసు పెడితే ఆ కోర్టుల చుట్టూ నువ్వు తిరగలేవు. వాళ్ళిచ్చిన నష్టపరిహారం నీకు కోర్టు ఖర్చులకి, లాయర్ ఫీజులకి సరిపోతుంది. అందుకే నా మాట విని కేసు పెట్టకుండా అతనితో ఏదో విధంగా రాజీపడు సలహా చెప్పాను నేను. అదంతా నాకేటి తెలుస్తుంది బాబు. రేపు తెల్లారే సమయానికి ఆడిని మీ ఇంటికి కొట్టుకొత్తాను. మీరే ఏదో విధంగా బేరం కుదర్చండి అన్నాడు సూరి ఎంతో వినయంగా. ఆ మర్నాడు ఉదయం సూరి ఆ వ్యాన్ డ్రైవర్ని మా ఇంటికి తీసుకొచ్చాడు. ఓనర్ కూడా అతనే. దాదాపు ఒక గంటసేపు అతనితో మంతనాలయ్యాక తర్జన భర్జనలన్నీ పూర్తయినాక పదివేల రూపాయలను నష్టపరిహారంగా ఇవ్వడానికి ఒప్పుకున్నాడు వ్యాన్ ఓనరు.
ఒప్పందం ప్రకారం నా కళ్ల ముందే సూరికి పదివేల రూపాయలనిచ్చాడు కూడా. ఇదంతా మా ఊరి పెద్దల ముందే జరిగింది. ఆ తర్వాత నాకు నమస్కారం చేసి వెళ్లిపోయాడు ఆ వ్యాన్ ఓనరు. మరో రెండు నెలలకు గాని రంగమ్మకి పూర్తిగా నయం కాలేదు. అంతవరకు ఇంటి పనితో సువర్ణే తంటాలు పడింది గాని ఇంకో పని మనిషిని మాత్రం ఇంటి ఛాయలకు కూడా రానివ్వలేదు. రంగమ్మ పూర్తి ఆరోగ్యవంతురాలయ్యాక తిరిగి పనిలోకి రావటం మొదలుపెట్టింది. ఓ రోజు యథాప్రకారం ఆలస్యంగా పనికొచ్చింది. సువర్ణామని కసురుకుంటూ, ఏ మళ్లీ పాత కథేనా అడిగింది కోపంగా. అవునన్నట్లుగా తలాడించింది రంగమ్మ. ఏ రంగమ్మ, ఆ వ్యానతను చాలా డబ్బే ఇచ్చాడుగా, అందులో ఏమైనా మిగిల్చుకొని నీ మటుకు నువ్వు కూర నార కొనుక్కోవచ్చు కదా అంది సువర్ణ. అందులో ఏం మిగల్లేదమ్మా, నెమ్మదిగా సమాధానమిచ్చింది రంగమ్మ. అయితే అంత సొమ్ము వైద్యానికి అయిపోయిందా? జాలిగా అడిగింది సువర్ణ. లేదమ్మా, బాబిచ్చిన వెయ్యి రూపాయలతో కలిసి మొత్తం నా మందులకి మూడేళ్ళయ్యిందమ్మా. ఈ రెండెళ్ళు నా తిండి తిప్పలకి మరో అయ్యిందమ్మా. మరి మిగిలిన ఏడు వేలు ఏమయ్యాయి? చిరాగ్గా ప్రశ్నించింది సువర్ణ. మరి మరి పెళ్ళైన కాడి నుంచి నా కూతురికి ఏ ఒక్క పండక్కి చీర కాదు కదా, కనీసం జాకెట్ ముక్కైనా ఎట్టలేకపోయాను. పాపం ఆడు మాత్రం యాడ్నుంచి తెత్తాడు. అందుకే ఓ వెయ్యి రూపాయలు దానికి పసుపు కుంకాల కింద ఇచ్చేసినానమ్మా రంగమ్మ చెప్పింది. మరి మిగిలిన సొమ్ము? ఇంకో అయ్యతో నా కోడలికి మూడు అనాలెట్టి సెవిదిద్దులు కొన్నానమ్మా. మిగిలిన ఐదు వేలలో నాలుగేలు నా నలుగురి మనవల పేరున అయ్యయ్యో పత్తారాలంట, ఐదేళ్లకి రెట్టింపు అవుతుందని మన పోస్టు మాస్టర్ గారు చెప్పారు. ఆ పత్తాలు కొనిపించినానమ్మా. మిగిలిన అయ్యి ఇంట్లో అవసరాలకే ఖర్చయిపోనాది. మొత్తం వివరించి చెప్పింది రంగమ్మ. నీ కోడలు మనవలు కూడా నిన్ను బాగా చూడరని నా దగ్గర గోల పెడతావు కదా, నీకు దాచుకోకుండా ఆ డబ్బంతా వాళ్ళకి దారిపోసావే. సువర్ణ స్వరంలో కోపం బుసలు కొడుతోంది. ఒక్క క్షణం రంగమ్మ గొంతు వినబడలేదు నాకు. కాసేపు మౌనం తర్వాత అంటోంది రంగమ్మ. ఎందుకు చూడనేదమ్మా, నాకు దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉంటే సానా జాగ్రత్తగా చూసింది. ఇంటికొచ్చినాక కూడా సంటి పిల్లల్ని చేసినట్టుగా నాకు సాకిరీ చేసింది. ఉన్నట్టుండి కోడల్ని వెనకేసుకొచ్చిన రంగమ్మని చూసి సువర్ణకి చిర్రెత్తుకొచ్చింది. ఎందుకే పిచ్చిదానా, ఇంకా కోడల్ని సమర్థిస్తావు? నీకు కడుపు నిండా తిండి కూడా పెట్టదని ఏడుస్తావు కదా. నీ డబ్బులు నీ సుఖం కోసం దాచుకోక అందరికీ పంచిచ్చి మళ్లీ మొదటికే వచ్చావు. నీ బుర్రంత పని చేయలేదో చీవాట్లు పెడుతున్నట్లుగా అంది సువర్ణ. నేదు తల్లి, బుర్ర పనిచేసే ఆ పనిచేశాను. లేనిది అది మాత్రం యాడ్నుంచి తెచ్చాడుదా చెప్పు. నాతో పాటు అది కూడా ఒట్టి గంజినీలే తాగుద్ది. ఏదో ముసల్దాన్ని కాబట్టి నా నాలుక పీకి నంజుగుందుకు కావాలని అడుగుతాను. నా కూతురైనా నన్నింత బాగా చూడదమ్మా. అలా చేసింది రెండు నెలలు నా కింద.
రెండు రోజులకో పాలి కుసింత నీసు తెచ్చి తన పిల్లలకు కూడా వేయకుండా నాకే వండి పెట్టేది. నా కోసం కూలీ నాలి మానుకొని పడిగాపులు కాసిందమ్మా. పెళ్ళైన కాడి నుంచి అది కూడా ఏటీ సుఖపడలేదు. అందుకే నాకే జాలేసి ఆ సెవిదిద్దులు సేపించాను. నా మనవళ్ళందరూ ఆడుగుంటలే కదమ్మా, వాళ్ళ పెళ్ళిళ్ళకి ఏదో ఇదంతా ఉపయోగపడద్దని ఆ పత్రాలు కొనిపించాను. నా కోడలు చిన్నపిల్ల, ఏదైనా తప్పు చేస్తే నా కడుపులో దాచుకోవాలి గాని ఈదిని పెడితే ఎట్టాగమ్మా గద్గద స్వరంతో చెప్పింది రంగమ్మ. వింటున్న నేను అలా ఉండిపోయాను నిశ్చలంగా. నువ్వు చాలా మంచిదానివి రంగమ్మ, కోడల్ని కూడా కూతుర్లా చూసుకోవటం గొప్పతనమే మరి. అత్తలోనూ అమ్మ ఉంటుందని నువ్వు నిరూపించావు. గుండె లోతుల్లోంచి రంగమ్మని అభినందించింది సువర్ణ. నిజమే, తల్లి మనసు ఎంతో ఉన్నతమైనది. అత్త ఒకింటి కోడలే అన్న నానుడిని మర్చిపోయి కాపురానికొచ్చిన కోడల్ని ఏదో విధంగా కాల్చుకు తినాలని చూస్తారు ఎంతో మంది అత్తలు. అంతెందుకు, అమ్మ విషయమే తీసుకుంటే సువర్ణ అన్ని విధాలా యోగ్యురాలైనా ఆర్థికంగా తనకే లోటు లేకపోయినా కేవలం సువర్ణని కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నానన్న అక్కసు కొద్దీ ఆమెనెన్నో ఇక్కట్లకు గురిచేసి నిండు చూలాలైన ఆమెను నిర్దయగా వదిలిపెట్టి కూతురింటికి పరిగెత్తింది. కాని రంగమ్మ కోడలు తనని బాగా చూడదన్న నిజం తెలిసినా ఆమెలోని చెడునే కాక మంచితనాన్ని కూడా గ్రహించి కన్న తల్లిలా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నది రంగమ్మ. ఇద్దరిలో ఎంత తేడా, ఇద్దరి అభిప్రాయాల్లో ఎంతటి అంతరం. మా అమ్మంటే కాస్త కూస్తో చదువుకుంది, కాని రంగమ్మ రంగమ్మ ఏం చదువుకుంది? పొట్ట పొడిస్తే అక్షరముక్కరాని రంగమ్మలో ఎల్లల్లేని సంస్కారం, అవధుల్లేని అనురాగం. కోడల్ని కూతురులా చూసుకోవాలంటే ఎంతో హృదయ వైశాల్యం కావాలి. ఆ సంపద రంగమ్మకు పుష్కలంగా ఉంది. చాలా రోజుల తర్వాత కల్తీలేని కన్నతల్లి ప్రేమను కనులారా వీక్షించిన కన్నులు చమర్చాయి ఆనందంతో. రంగమ్మ మహోన్నత సంస్కారానికి మనసులోని అభినందన చేసుకున్నాను. విలువ కట్టలేని వాత్సల్యం పొంగి పొరలుతున్న రంగమ్మ ఒక దేవతలా అనిపించింది నా కన్నులకు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.